వచ్చే నెల 25వ తేదీన ఇక్కడ గ్రాండ్ క్రిస్మస్. ఆ రోజంతా మీరు ఇక్కడే ఉండాలి. పగలు జరుగుతుంది, సాయంకాలం జరుగుతుంది. విందు జరిగేది సాయంకాలం. అంటే కొంతమంది పగలు చేసి వెళ్ళిపోతున్నారు, ఆశీర్వాదం భోంచేసి. లేదు, విందు చేసి వెళ్ళాలి. ప్రతి సంవత్సరము 25 లక్షల రూపాయలు మటన్ అవుతుంది క్రిస్మస్కి. అది సాయంకాలం చేస్తాము కనుక ఉదయం మేము ఆశీర్వాద భోజనం, సాయంకాలం ఆశీర్వాద విందు. విందు అయిన తర్వాత వెళ్ళాలి. అంటే పోయిన సంవత్సరం కొంతమంది మధ్యాహ్నం వెళ్ళిపోతున్నారు, తొందర ఏముంది? ఆ రోజు రోజు దేవుని సన్నిధిలో పగలు క్రిస్మస్, సాయంకాలం క్రిస్మస్. గురువారం వచ్చింది పండుగ, 25 గురువారమే కదా, 25 గురువారం పగలు చేద్దాం, రాత్రికి చేద్దాం. రాత్రి ఏ 8 గంటలకు 8:30కు త్వరగా ముగించేసి అందరికి విందు చేద్దామని తెలియ.